ఈనాడు సెక్స్ ఎడ్యుకేషన్ అందరికీ తెలియాలి అనేది చాలామంది అంటున్నారు. పిల్లల విషయం నుంచే తెలియాలి, స్కూళ్ళల్లో పెట్టాలి, ఆ విషయం అందరికీ తెలిస్తే ఇలాంటివి చెయ్యరు, వేరే వాళ్ళ మీద ఆకర్షణ ఉండదు, దాంట్లో ఏముండదు అంటున్నారు. నిజంకాడికి ఒక్క ఈ ఫోన్ వీడియోలు చూడడం వల్ల వాళ్ళు మానసికంగా క్షీణించిపోతున్నారు సార్. మానసికంగా వాళ్ళు వృద్ధి చెందట్లేదు, మనసుని అదుపులో పెట్టుకోవట్లేదు, మనసుని దృఢంగా ఉంచుకోవట్లేదు, కాన్సన్ట్రేషన్ చదువు మీద పెట్టట్లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారు అవే గుర్తొస్తున్నాయి, చూసిన సినిమాలు గుర్తొస్తున్నాయి, చూసిన వెబ్ సిరీస్ గుర్తొస్తున్నాయి, సెల్ ఫోన్లో చూసిన ఫోన్ ఆ క్లిప్స్ గుర్తొస్తున్నాయి.
వీడియోస్.
అది చూసి ఇదే ప్రపంచం అనుకొని, ఇందులోనే మొత్తం ఉంది, ఇందులోనే స్వర్గం ఉంది అనుకొని దాన్ని అడాప్ట్ చేసుకొని ఏదో ఒక మార్గంలో వావి వరుసలు లేకుండా ఎవరిని చూసినా కామవాంఛతో చూస్తున్నారు ఈనాడు.
అవును.
ఎవరిని చూసినా అక్కడ ఎవరున్నారు ఏమున్నారు అనేది తెలియట్లేదు. కామవాంఛతో చూస్తూ వాళ్ళని టచ్ చేయాలని, వాళ్ళతోటి మంచిగా మాట్లాడుతూ కోరికలు నెరవేర్చుకోవాలని ప్రతి ఒక్కరు చూస్తున్నారు. అవి నెరవేరనప్పుడు బయట ఇలాంటి చిన్న చిన్న పిల్లలను, పెద్దవాళ్ళను ఇలాంటి అత్యాచారాలు చేస్తూ సొసైటీలో ఒక క్రూరులుగా మిగిలిపోతూ ఉన్నారు.
ఇప్పుడు దీంట్లో మార్పు తీసుకురావాలంటే ఎవరి వల్ల పాసిబుల్ అవుతుంది? పేరెంట్స్ ఉన్నారు, లేకపోతే టీచర్స్, లేదా గవర్నమెంట్, ముగ్గురు వ్యక్తులు.
దానికంటే ముందు నేను ఒకటి చెప్తాను సార్. మార్పు రావాలంటే పెద్దల నుంచి కూడా మార్పు రావాలి. పెద్దల్లో మార్పు రావాలి, పిల్లల్లో మార్పు రావాలి. పిల్లల్ని ఏ విధంగా పెంచాలనేది మార్పు రావాలి. పిల్లలు ఇది సెల్ ఫోన్లో ఏం చూస్తున్నారు అనేది తెలియాలి, వాళ్ళు ఎక్కడ వెళ్తున్నారు అనేది మనం గమనించాలి. ఏ విధంగా వెళ్తున్నారు, ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది మనం గమనించాలి. ఈ మధ్య సొసైటీలో ఏమొచ్చింది, సహజీవనం అనేది ఒకటి వచ్చింది, కొత్త కాన్సెప్ట్ వచ్చింది. దానికి చాలా గొప్పగా చెప్పుకుంటారు, నేను సహజీవనం చేస్తున్నానని గొప్పగా చెప్పుకుంటున్నారు ఈనాడు.
కో లివింగ్, పీజీస్ ఎంఏ హైదరాబాద్. అవును.
ప్లస్ బహుభార్యత్వం అనేది వచ్చింది. ఒక భార్య ఉంటే ఇంకో భార్య ఇంకో ఆడవాళ్ళని చూడాలనేది ఒకటి వచ్చిందండి. మన భార్య అందంగా ఉన్న పక్క వాళ్ళని చూసే అలవాటు చాలామందిలో ఉంది, ఉందా లేదా?
అవును.
అంత బాగుంటాడు మనిషి, తన కుటుంబం వచ్చే వరకే ఏదో విధంగా ప్రవర్తిస్తూ ఉంటాడు మనిషి. కాబట్టి ఇలాంటివి పోయి ప్రేమ అనేది పెరగాలి. ప్రతి మనిషి ఆత్మీయతతో మాట్లాడుకోవాలండి. పిల్లలు ఉన్నారు, వచ్చారు, స్కూల్ నుంచి వచ్చారు, సెల్ ఫోన్ పక్కకు పెట్టి ఏం చేసావు నాన్న, ఎలా ఉన్నావు నాన్న, ఈరోజు స్కూల్లో ఏం చెప్పారు నాన్న అని ప్రేమగా వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళ మనసును జయించినట్లయితే, తండ్రి రూపంలో కానీ అమ్మ రూపంలో కానీ జయించినట్లయితే ఇలాంటివి ఎందుకు జరుగుతాయండి? రోజు వాళ్ళని గమనించాలి మనం. వీళ్ళు వచ్చి తండ్రి ఒక సెల్ ఫోన్లో ఉంటాడు, తల్లి ఒక సెల్ ఫోన్లో ఉంటుంది, పిల్లలు వేరే సెల్ ఫోన్లో ఏం చేస్తున్నారో తెలియదు. వాళ్ళకంటూ ఒక సపరేట్ రూమ్ పెడతారు, ఆ రూమ్లో ఏం చేస్తున్నారు అనేది కూడా తెలియదు, ఏం చూస్తున్నారు అనేది కూడా తెలియదు. హోంవర్క్ కూడా పిల్లలు చేయకుండా తల్లిదండ్రులు చేసే పరిస్థితి వచ్చింది నాడు. వాడు సెల్ ఫోను, మొన్న ఒకటి క్లిప్ చూశానండి, సెల్ ఫోన్ తల్లి గుంజుకుంటే తల్లిని చంపిన పరిస్థితి ఒకటి ఏర్పడింది. ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ బ్యాట్తో కొట్టాడు.
అవునవును. బ్యాట్‌తో కొట్టాడు.
ఇంత పరిస్థితి తీసుకొచ్చినప్పుడు వాని మైండ్లో క్రూరత్వాన్ని నింపినప్పుడు, ప్రేమని నింపవలసిన ఈ యొక్క మైండ్లో క్రూరత్వాన్ని నింపింది ఎవరు సార్? ఎవరు అలవాటు చేశారు సార్ దాన్ని? తల్లిదండ్రులే కదా. ఈ ప్రపంచాన్ని చూడాలన్నా, ఈ ప్రపంచాన్ని గౌరవించాలన్నా గురువులని పరిచయం చేసింది, గురువులని ఈ విధంగా గౌరవించాలని చెప్పింది, ప్రపంచాన్ని ఈ విధంగా గౌరవించాలి, మనిషిని ఈ విధంగా ప్రేమించాలని చెప్పింది ఇంటి నుంచి ప్రారంభమైంది కదా సార్. మరి ఆ ఇంటిని మంచిగా చూసుకోనప్పుడు, ఆ ఇంట్లోనే మంచి జరగనప్పుడు, ఆ ఇంట్లోనే ప్రేమ దొరకనప్పుడు, ఆ ఇంట్లోనే దొరకవలసిన ఆత్మీయత దొరకనప్పుడు, తండ్రి రూపంలో కానీ తల్లి రూపంలో కానీ దొరకనప్పుడు సమాజంలో ఏ విధంగా పిల్లల మనస్తత్వం ఉంటుంది సార్? మానసిక క్షోభ అనుభవిస్తున్నారండి. అది అనుభవించిన తర్వాత కానీ తల్లిదండ్రులు కళ్ళు తెరవట్లేదండి. ఈ విధంగా వెళ్తున్నాడు, ఈ విధంగా చేస్తున్నాడు, ఇలాంటి కోరికలు వీనికి పుడుతున్నాయి అనేది ఆలోచించకుండా పిల్లలను ప్రేరేపించినప్పుడు తప్పుదోవ పడుతూ ఉన్నారు. తప్పుదోవ పట్టడం అంటే ఫస్ట్ డ్రగ్స్కి అలవాటు అవుతున్నారండి, సిగరెట్లకు అలవాటు అవుతున్నారు. తర్వాత గర్ల్ ఫ్రెండ్స్ అని వాళ్ళని అలవాటు చేసి పబ్బుల కల్చర్స్ మనకు వచ్చింది, పబ్బులకు తీసుకెళ్తున్నారు. ఇవన్నీ తీసుకెళ్ళడం వల్ల వాళ్ళలో ఎలాంటి కోరికలు పుడతాయండి? ఎలాంటి కోరికలు పుడతాయి? అక్కడ భగవద్గీత, రామాయణం, మహాభారతం చెప్పారు కదా, స్త్రీలను పూజించండి అని ఏం చెప్పారు కదా.
అవును. అవును.
స్త్రీలు పురుషులు ఆ విధంగానే కనిపిస్తున్నారు కదా అక్కడ. దానికి కారణం ఎవరు సార్? ఒక వ్యక్తి మంచిగా పెరగవలసిన వ్యక్తి పబ్బు కల్చర్కు, పబ్బుకు దారి వాని అడుగులు దారి తీశాయంటే దానికి కారణం ఎవరు? ఒక ఇంట్లో పెరగవలసిన వ్యక్తి తండ్రి నీడలో పెరుగుతూ తండ్రి అడుగుజాడలో నడిచి ప్రపంచానికి ఉపయోగపడే ఒక వ్యక్తి బార్ షాపుకు అడుగులు తీశాడంటే కారణం ఎవరు సార్? అవునా కదా?
ఏదైనా ఇంటి దగ్గర నుంచే
ఇంటి దగ్గర నుంచే మెయిన్ ఇల్లు, గురువు. గురువులు కూడా ఈనాడు ఏం చేస్తున్నారు? వాళ్ళని గురువుల మీద కూడా తల్లిదండ్రులు నా పిల్లగాన్ని ఇట్లా చూసుకోండి, నా పిల్లగాన్ని కొట్టొద్దు, నా పిల్లగాన్ని మందలించొద్దు, నా పిల్లగాన్ని ఏమి అనకూడదు, నా పిల్లలను మీరేమన్నా అంటే వాళ్ళు గొడవకు వస్తూ ఉన్నారు. టీచర్లు అక్కడ భయపడుతున్నారని బ్రతకలేక బడిపంతులు ఆనాడు అన్నారు.
హ్మ్.
కానీ విద్య మాత్రం అద్భుతంగా దొరికింది.
అవును.
ఇప్పుడు బ్రతుకుతున్న పేరెంట్స్కి భయపడుతున్నారు.
వాస్తవమా కాదా వెంకటేష్ గారు?
అవునవునండి.
పేరెంట్స్ భయపడుతున్నారు, వాళ్ళు ఏమనలేకపోతున్నారు పిల్లల్ని.
పేరెంట్స్‌కి భయపడుతున్నారు.
అంటే పోయి చెప్తే నెక్స్ట్ డే తల్లిదండ్రులు కొట్లాటకు వస్తున్నారు, గురువులను కొట్టిన మనం చూస్తూనే ఉన్నాం పేపర్లలో.
అవును.
వాళ్ళు ఏమనలేక, ఇంట్లో తల్లిదండ్రులు ఏమనలేక గారాబం చేస్తూ వాడిని గలీజ్ మార్గం వైపు నడిపిస్తే ఈ సొసైటీ ఏమవుతుంది? అవునా కదా?
అవును.
అందుకని ఇవన్నీ ప్రేరేపితాలు సార్. కొంతమంది పర్వాలేదండి, ఉమ్మడి కుటుంబాలు ఉన్న వాళ్ళు, తాత మన్మలు ఉన్న వాళ్ళు, ఇప్పుడు తాత ఉన్నాడు, నాయనమ్మ ఉన్నాయి, కొన్ని విలువలు చెప్పేవాళ్ళు, కొన్ని విలువలతో కూడిన జీవితాలను అందించేవాళ్ళు, కొడుకులు ఏ విధంగా ఉండాలి, కొడుకులను ఏ విధంగా తీర్చిదిద్దాలి, అక్కడ వదినలు ఉండేవాళ్ళు, చెల్లెళ్ళు ఉండేవాళ్ళు, ఆత్మీయత బంధాలు ఎన్నో కనిపించే, ఎన్నో ఉండే ఉమ్మడి కుటుంబంలో. అది లేదు, ఆ వ్యవస్థ దెబ్బతింది. అందుకనే ఇలాంటివి చిన్న కుటుంబాలుగా ఏర్పడి, చీలిక ఏర్పడి, వీళ్ళ మధ్య అన్యోన్యత లోపించి పిల్లల ముందే భార్యాభర్తలు కొట్లాడుతూ నానా బూతులు తిట్టుకుంటూ ఉంటే ఆ ప్రభావం పిల్లల మీద పడదని. ఇంట్లో తల్లిదండ్రులు తిట్టిన ప్రభావం, తల్లిదండ్రులు నడిచే ప్రభావం పిల్లల మీద పడుతుంది. అంతేకాదు, టీవీలో చూపించేటివి పిల్లల మీద పడుతుంది, సెల్ ఫోన్లో కనిపించేటివి పిల్లల మీద పడుతుంది.
అవును.
ఇంత ప్రభావాన్ని ఇక్కడ చూపించినప్పుడు, ఇక్కడ చొచ్చుకున్నప్పుడు, ప్రశాంతంగా ఉండవలసిన ఈ మెదడులో, విజ్ఞానాన్ని నింపుకోవాల్సిన ఈ మెదడులో, దేశానికి ఉపయోగపడే విధంగా తయారు కావాల్సిన ఈ యొక్క మెదడులో లేనిపోనివి చొచ్చి, లేనిపోనివి చేరి అతని క్రూరంగా, రాక్షసత్వంగా ఈ దేశానికి ఉపయోగపడడమే కాదు, వాడు జీవితాన్ని లాచ్ చేసుకునే విధంగా, మధ్యలోనే జీవితాన్ని క్లోజ్ చేసుకునే విధంగా అడుగుతున్న ఎన్నో ఆత్మహత్యలు జరుగుతున్నాయి.
స్టాప్.